Eroju devuni vagdanamu, అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను. నిర్గమకాండము 33వ అధ్యాయం 14వ వచనం. ఈ వాగ్దానము దేవుడు మోషేకు చెబుతున్నారు. ఇదే వాగ్దానము మనకు కూడా వర్తిస్తుంది. దేవుడు ఈరోజు మీకు ఇస్తున్న వాగ్దానము, ఆయన సన్నిధి మీకు తోడుగా వచ్చును, మీకు విశ్రాంతి దేవుడు కలుగజేస్తారు. దేవుని ప్రణాళిక ప్రకారము, దేవుని వాక్యము ప్రకారము, పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారం మనం చేసే ఏ పనైనా సరే, మనం ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. మీరు చేసే పని సఫలం కావాలన్నా, మంచి ఫలితం రావాలన్నా మనము ఆలోచించవలసింది, మనం ఆ పని దేవుని చిత్తం ప్రకారం చేస్తున్నామా, దేవునికి ఇష్టమైన పని చేస్తున్నామా అని. దేవుని ప్రణాళిక ప్రకారం చేసినప్పుడు ఏ పనైనా సరే అందులో దేవుడు మనకు తోడుగా ఉంటారు. ఒకవేళ మనం చేసే పని కానీ దేవునికి ఇష్టమైనది కాదనుకోండి, దేవునికి వ్యతిరేకంగా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఆ పని ఉంటే అక్కడ దేవుడు ఉండడు. అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం చేసే పని ఎంత కష్టంగా ఉన్నా, ఎంత నష్టము జరిగినా, ఎంత ఇబ్బంది అయినా సరే దేవుని ప్రణాళిక ప్రకారం దేవుని మహిమ కోసం మనం చేస్తున్నప్పుడు అక్కడ మనకు విశ్రాంతి కలుగజేస్తాడు. లోకం దృష్టిలో మనం కష్టంలో ఉండొచ్చు, లోకం దృష్టిలో మనం సక్సెస్ అయ్యి ఉండకపోవచ్చు, లోకం దృష్టిలో మనం ఒక ఫెయిల్యూర్గా ఉండొచ్చు. కానీ అక్కడే మనకి విశ్రాంతి కలుగుతుంది. అక్కడే మనకి దేవుని సన్నిధిలోనే మనకి విశ్రాంతి కలుగుతుంది. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనకి విశ్రాంతి ఉంటుంది. ఈరోజే దేవుని యొద్దకు రండి, దేవుని సన్నిధికి రండి. మన జీవితాన్ని మార్చుకుని దేవుని చిత్తం ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం మన జీవితాలను సరిదిద్దుకుని దేవుని యొద్దకు రండి. ఇదే విషయాన్ని యేసుక్రీస్తు కూడా చెబుతున్నారు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మీ జీవితంలో మీరు ప్రయాసపడుతున్నారా? కష్టంలో ఉన్నారా? యేసుక్రీస్తు మిమ్మల్ని పిలుస్తున్నారు. ఆయన యొద్దకు వెళ్తే విశ్రాంతి కలుగజేతును అని యేసుక్రీస్తు ఈరోజు వాగ్దానం చేస్తున్నారు. రండి, దేవుని యొద్దకు వెళదాం. మన మొరను ఆయన వింటారు, మనతో పాటు ఆయన ఉంటారు, ఇంకా మనకి విశ్రాంతి కలుగజేస్తారు. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. అవును ప్రభువా, ఈ వచనంలో మీరు మాకు వాగ్దానం చేసినట్లు మీరు మాతో ఎల్లప్పుడూ తోడై ఉంటారు. మేము మిమ్మల్ని, మీ వాక్యాన్ని అనుసరించినప్పుడు, మీ చిత్తం ప్రకారం మా జీవితాన్ని నడిపించినప్పుడు మీరు మాకు తోడై ఉంటారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మా కష్టాలు, నష్టాలు, మా జీవితాలు, మా భారము, మా ప్రయాసలు అన్నీ మీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. యేసయ్య, మీరే మాకు విశ్రాంతినివ్వండి. మీరు వాగ్దానం చేసినట్లు మీ వద్దకు వస్తే మీరు విశ్రాంతినిస్తారు అని మీ వాక్యం చెబుతుంది. అదేవిధంగా మేము ఈరోజు మీ వద్దకు వస్తున్నాము. మాకు విశ్రాంతి కలుగజేయండి. మీరు మాకు తోడై ఉన్నప్పుడు, మేము మీ సన్నిధిలో ఉన్నప్పుడు, మీ విశ్రాంతిలో మేము మరింత బలపడి మీ వాక్యాన్ని, మీ రాజ్యాన్ని, మీ సువార్తను ప్రకటించే విధంగా మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మీ చిత్త ప్రకారము, మీ వాక్యం ప్రకారము మా జీవితాలను మార్చండి. మీ నామమునకు మహిమకరంగా ఉండేలాగా మమ్మల్ని నడిపించండి దేవా. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటూ మహిమా ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.